ఇది రాస్తాడు. అసలు ఎంత దుర్మార్గం అంటే, తెలుగుదేశం సాక్షాత్తు తెలుగుదేశం హ్యాండిల్ చేసేటువంటి వెబ్సైట్ ట్విట్టర్ ఇది. దీంట్లో రాస్తారు, ఆఫ్రికాలో నాటుసారా, ఆంధ్రాలో నకిలీ సారా, జగన్ ముఠా గుట్టురట్టు చేసిన ఏపీ పోలీస్. సిగ్గు శరం నీతి జాతి ఏం ఉండవా? ఇది ఒక రాజకీయ పార్టీనా? ఆఫ్రికాలో సారా వ్యాపారం చేస్తు ఆఫ్రికాలో సారా వ్యాపారం చేయిస్తున్న జగన్ రెడ్డి తన తమ్ముళ్ళు వైఎస్ సునీల్ వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డితో సారా వ్యాపారం. అక్కడ ఫార్ములా ఇక్కడ ఉపయోగించి గత ఐదేళ్లుగా జే బ్రాండ్స్తో నకిలీ మద్యం సరఫరా. కూటమి ప్రభుత్వం రాగానే సైలెంట్, భయం వేసిందంట. కూటమి ప్రభుత్వం రాగానే సైలెంట్. మళ్ళీ పదిహేను రోజుల కిందట పుంగనూరు, తంబళ్లపల్లి వైసీపీ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకుని నకిలీ మద్యం దందా మొదలు. ఎక్సైజ్ పోలీసుల అప్రమత్తతో గుట్టు రైట్ అని జగన్ రెడ్డి కుటుంబీకుల మద్యం దందా. పచ్చి పాపం ఏం పోయే కాలం కాబట్టి ఏంది ఇది అసలు? తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ ఏం రాస్తారు? మొలకల చెరువు నకిలీ మద్యం కేసు ప్రధాన నిందితుడు దాసరపల్లి జయచంద్రారెడ్డితో పాటు వైసీపీ పెద్దలతో లావాదేవీలు ఉన్న దేవి దేవరిం దేవరింటి రవిశంకర్ రెడ్డి, దేవరింటి రామకృష్ణారెడ్డిలకు జగన్ మైన్స్ కట్టబెట్టాడు. అంటే అర్థం ఏంటి? వీళ్ళు చేసే నకిలీ మద్యం ముడుపులు జగన్కు రాయ చేరాయన్నట్టే కదా. సిగ్గు అది ఏం రాతలరా, సిగ్గు ఏం లేకుండా. ఆడెవడకో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మైన్స్ పర్మిషన్ ఇచ్చారంట కాబట్టి ఆ జే ఆ దేవిరెడ్డి దేవిరింటి రవి అనే అతనికి, దేవిరింటి రామకృష్ణారెడ్డి ఇద్దరు రెడ్లు కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మైనింగ్ లైసెన్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు జయచంద్రారెడ్డికి బాగా దగ్గర కాబట్టి సో ఈ డబ్బులన్నీ జగన్కి వెళ్ళిపోయినాయి అంట. ఈ జయచంద్రారెడ్డి ఎవరు? సిగ్గులేదా మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరు ఈ జయచంద్రారెడ్డి? రెండు వేల నాలుగు ఏప్రిల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఆ జయచంద్రారెడ్డిని మీరు అసలు గొప్ప చూడండి. అదేమో బి జైహో బీసీ సదస్సు అంట, పెట్టిందేమో తెలుగుదేశం పార్టీ జైహో బీసీ సదస్సు. ఆ డయాస్ మీద చేర్చుకున్నారు ఎవరయ్యా అంటే జయచంద్రారెడ్డిని పార్టీలో చేర్చుకున్నారు. జైహో బీసీ సదస్సు, ఆ డయాస్ మీదేమో జైహో రెడ్డి, ఈ జయచంద్రారెడ్డిని చేర్చుకుంటారు. చేర్చుకుని ఏప్రిల్లో జ మార్చి జనవరిలోనే ఎప్పుడు రెండు నెలల ముందు చేర్చుకుంటారు. చేర్చుకుని వెంటనే టికెట్ ఇస్తారు, తంబళ్ళపల్లి టికెట్ ఇస్తారు. తంబళ్ళపల్లి టికెట్ ఇచ్చి ఇదిగో అతను రాశాడు, నేను తెలుగుదేశం, ఇది అఫిడవిట్, ఇది ఎలక్షన్ అఫిడవిట్ రెండు వేల ఇరవై నాలుగు జయచంద్రారెడ్డికి నేను డౌన్లోడ్ చేశా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం బీఫారం మీద పోటీ చేసినటువంటి Thamballapalle T D P candidate Jayashankar Reddy Jayachandra Reddy affidavit ఇది.
దాంట్లో అతను రాస్తాడు ఏమని, details of investments in in bonds ఒకటి. రెండోది ఏంటి, దాని కింద అతనికి ఎక్కడెక్కడ వాటాలు ఉన్నాయి, Messrs K G R education L L P India దాంట్లో వాటా ఉందంట. మెస్సర్స్ బ్రిగేడ్ కామెరికో ఈ ఇండస్ట్రియా ఎల్డిఏ అంగోలా సెంట్రల్ ఆఫ్రికాలో ఫ్యాక్టరీ ఉందని రాశాడు. ఒక ఫ్యాక్టరీ కాదు, M S Ritco distillery Sari Ivory Sari Ivory Coast West Africa ఇంకో ఫ్యాక్టరీ ఉందంట. ఇంకో అంటే ఆఫ్రికాలో ఇంకో చోట ఇంకో ఫ్యాక్టరీ. మూడో ఫ్యాక్టరీ మెస్సర్స్ రిట్కో డిస్టిలరీ బుకారినో శారిల్ శారిల్ బుకారినో ఫాసో శారిల్ బుకారినో ఫాసో వెస్ట్ ఆఫ్రికా. ఇక్కడ ఒక లిక్కర్ ఫ్యాక్టరీ. ఇంకో liquor factory Messrs Ritco distillery Sarl Cameroon Central Africa. ఒకటి రెండు మూడు నాలుగు ఆఫ్రికాలో నాలుగు లిక్కర్ ఫ్యాక్టరీలు నాకు ఉన్నాయని చెప్పని ఎలక్షన్ అఫిడవిట్లో పెట్టేశాడు. అంటే మీరు జైహో బీసీ సదస్సులో ఈ జైహో రెడ్డిని చేర్చుకుని అతను ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చినప్పుడే నాకు నాలుగు ఆఫ్రికాలో లిక్కర్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పాడు. మరి ఏమైంది ఏమైంది అంటున్నా? ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పాడుగా, మరి మీకు మీకు సంబంధం లేదా? బీఫారం ఇచ్చాడు నారా chandrababu నాయుడు, బీఫారం ఇచ్చాడు జయచంద్రారెడ్డికి. అతని అఫిడవిట్లోనేమో నాకు నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆఫ్రికాలో, Central Africa, West Africa, East Africa, North Africa, కింద ఆఫ్రికా, పై ఆఫ్రికా, అన్ని ఆఫ్రికాలో ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్తాడు అతను. ఈ ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డటువంటి ఫ్యాక్టరీ నడిపే, అంటే ఇక్కడ ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కదా, ఈ రెండో ఫ్యాక్టరీ నడిపేటువంటి జనార్దను chandrababu నాయుడు, జయచంద్రారెడ్డి, వీళ్ళతో మీరు కాపురం చేయటం ఏంటి? వాళ్ళంటే మీతో కాపురం చేసి జగన్ డబ్బులు పంపిస్తున్నారంట. ఇది పాపంగా అసలు నవ్వు నవ్వు రావట్లేదు అసలు మీకు. తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మా వాళ్ళు బరితెగించేశారని చెప్పని. చూసారా మీ వాళ్ళ పాపాలు? తెలుగుదేశం కార్యకర్తలు మీకే చెప్తున్నాను, చూసారా మీ వాళ్ళ పాపాలు?
సురేంద్ర నాయుడు, జయచంద్రారెడ్డి. ఇదే మామూలుగా సినిమాల్లో కోయిదారులు చూపిస్తారు, ఎన్టీఆర్ పక్కన ఆయన, అలాగే chandrababu పక్కన జయచంద్రారెడ్డి, chandrababu పక్కన సురేంద్ర నాయుడు, chandrababu పక్కన జనార్దన్. ఎవడెవడ ఈ లిక్కర్ లిక్కర్ సీన్ ఏడి దొంగ లిక్కర్ ఫ్యాక్టరీలు నడిపే వాళ్ళందరూ కూడా chandrababu పక్కన నేను, chandrababu పక్కన నేను, chandrababu పక్కన నేను. సిగ్గేదా అని అడుగుతున్నాను. ధర్మం చెప్పండి, మీరు తెలుగుదేశం కార్యకర్తలు వస్తారు, ధర్మం చెప్పండి. ఇక ఆయన చెప్పారు కదా ఈ జయచంద్రారెడ్డికి లింకు అది ఇదని. జయచంద్రారెడ్డికి మెయిన్గా ఫ్యాక్టరీ ఉండి నడిపినటువంటి కట్టా సురేంద్ర నాయుడు ఉన్నాడు కదా. కట్టా సురేంద్ర నాయుడు ఎప్పటి నుంచి తెలుగుదేశం ఫ్యాక్టరీ నడుపుతున్నది అతనే కదా. కట్టా సురేంద్ర నాయుడు ఎప్పటి నుంచి ఉన్నాడు తెలుగుదేశంలో? రెండు వేల ఒకటో సంవత్సరంలో ఒక గొడవ అయ్యి దాని తాలూకా అంటే ఒక ఎలక్షన్ జరిగితే, ఎంపీటీసీ ఎలక్షన్ రెండు వేల ఒకటిలో ఎంపీటీసీ ఎలక్షన్ జరిగితే రెండు వేల రెండులో రెండు వేల రెండులో ఓ మర్డర్ చేశారా లేదా? అప్పుడున్న కాంగ్రెస్ ఉన్న ఒకరిని మర్డర్ చేస్తే ఈ కట్టా సురేంద్ర నాయుడికి యావజ్జీవ శిక్ష పడిందా పడలేదా? అది కూడా మేమే చేయించామా? మీ దగ్గర ఉండే కూడా. సరే, యావజ్జీవ శిక్ష పడితే అంటే ఆడు ముద్దాయి అంటారా? ఈ యావజ్జీవ శిక్ష పడితే అతను హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. ఈ కాగితం ఏంటంటే హైకోర్టు అప్పీల్కి అప్పీల్ హైకోర్టు జనరల్ ఇది. హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. ఇది ఎక్కి అప్పీల్కి వెళ్ళినటువంటి కేసు పేరే Katta Surendra versus state of Andhra Pradesh case పేరు. Katta Surendra versus state of Andhra Pradesh ఈ కేసు పేరు హైకోర్టులో. ఎందుకు వెళ్ళాడంటే జిల్లా కోర్టులో త్రీ not two section ప్రకారం యావజ్జీవ శిక్ష పడింది, ఈ కేసు కొట్టేయమని వెళ్ళాడు. వెళ్తే హైకోర్టు కన్ఫర్మ్ చేసింది, లేదురా బాబు నువ్వు నిజంగానే చంపేశావు, లేదు నేను నమ్ముతున్నాను, నువ్వు యావజ్జీవం చెయ్యని చెప్పి చంపేసింది, ఖరారు చేసింది. అంటే దీంట్లో తప్పే ఉందండి అంటారా? మరి ఆ కట్టా సురేంద్ర నాయుడు వాళ్ళు బయట ఎట్టా ఉన్నాడు? రెండు వేల పద్నాలుగులో నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి, లోకేష్ నాయుడు మంత్రి అయిన తర్వాత రెండు వేల పదహారు పదిహేడులో క్షమాభిక్షతో మీరు కదా వదిలింది అతన్ని, మీ ప్రభుత్వమే కదా అతనికి క్షమాభిక్ష పెట్టి అతన్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? కట్టా సురేంద్ర నాయుడు అనేటువంటి ఇవాళ దొంగ మద్యం ఫ్యాక్టరీ నడిపినటువంటి నడుపుతూ పట్టుబడినటువంటి జయచంద్రారెడ్డికి అతి ప్రియ ప్రియమైనటువంటి పార్ట్నర్, ఇవాళ ఫ్యాక్టరీ నడుపుతూ పట్టుబడినటువంటి కట్టా సురేంద్ర నాయుడికి క్షమాభిక్ష ద్వారా నేరం మొత్తం మాఫీ చేసి జైల్లోంచి బయటికి తీసుకొచ్చింది ఎవరు? నారా chandrababu నాయుడే కదా.
మీ ప్రభుత్వమే కదా. మీ ప్రభుత్వంలోని క్షమాభిక్ష రావాలంటే ఏం చేయాలి? టోటల్గా జైలు నుంచి క్లీన్ సర్టిఫికేట్ రావాలి. కింద ఎస్ఐ దగ్గర నుంచి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ దగ్గర నుంచి మొత్తం కావాలి, రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి కావాలి. వీడు తగాదాలన్నీ మర్చిపోయి, వీడు తగాదా కోరు కాదు, ఆవేశపరుడు కాదు, వీడు బయటకు వస్తే మర్డర్లు చేయడు అని క్లీన్ సర్టిఫికేట్ మొత్తం కింద నుంచి పైదాకా అన్ని డిపార్ట్మెంట్లు వెళ్తే, చివరికి దాన్ని హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారికి వెళ్తే, ముఖ్యమంత్రి గారు దాన్ని గవర్నర్కి పంపిస్తే, గవర్నర్ గారికి Chandrababu నాయుడు అంటే ముఖ్యమంత్రి పంపించింది కరెక్టే అనిపిస్తే ముద్ర వేస్తే బయటకు వస్తాడు క్షమాభిక్షలు బయటకు. మీరు గవర్నమెంట్కి రాగానే ఈ బయటకు ఎట్ట వచ్చాడు ఈ సురేంద్ర నాయుడు? మీకు ఎంత చనువు లేకపోతే, మీకు ఎంత లింకులు లేకపోతే, మీకు ఎంత పార్ట్నర్ కాకపోతే, అతని దగ్గర నుంచి మీకు ఎంత లబ్ధి చేకపో చేకూరకపోతే ఎందుకు ఒక మర్డర్ కేసు ముద్దాయిలో నిర్దాక్షిణ్యంగా ఒకరిని చంపేసిన వాడిని క్షమాభిక్ష పెట్టి మీరు తీసుకొచ్చారు మీ ప్రభుత్వం రాగానే? ఎందుకని చెప్పరా? చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయనే ఆయనే మీతో మాట్లాడి ఇచ్చేసాడా? జగన్మోహన్ రెడ్డి గారే మీకు ఫోన్ చేసి ఈ మనోడు నాయుడిని వదిలేసేయండి అని చెప్పాడా? జయచంద్రరావుని చేర్చుకోమని చెప్పాడా? చేర్చుకునేప్పటికీ అతనికి అరే బాబు నాకు ఆ ఆ ఆఫ్రికాలో, ఈ ఆఫ్రికాలో, కింద ఆఫ్రికా, పై ఆఫ్రికా, అన్ని ఆఫ్రికాల్లో నాకు ఉందని చెప్పి ఇచ్చాడు కదా. ఎందుకు ఇచ్చారు సీటు? అప్పుడు దాకా ఎవరున్నారు మీకు? అప్పుడు దాకా మీకు జెండా మోస్తున్నాడు ఎవడు? మీకు అప్పటికే ఒక కుటుంబం ఉంది తంబళ్ళపల్లిలో, ఒక టీడీపీకి మీకు ఒక కుటుంబం ఉంది. వాళ్ళు టీడీపీ నుంచి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేయం కానీ మీరు ఎవరి మీద ఆధారపడ్డారు? ఎవరి మీద ఆధారపడ్డారు? శంకర్ యాదవ్ కదా. గుర్తున్నాడా శంకర్ యాదవ్? శంకర్ యాదవ్ గుర్తున్నాడా అంటున్నా. కొన్ని తెలుగుదేశం కార్యకర్తలందరికీ గుర్తే కదా, చిత్తూరు జిల్లా వాళ్ళందరికీ గుర్తే కదా. రెండు వేల తొమ్మిది తర్వాత తొమ్మిదిలో గెలిచినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే మిమ్మల్ని కాదని జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళిపోతే, మీరు దిక్కులేని స్థితిలో, గతిలేని స్థితిలో ఉంటే మీ జెండా మోస్తున్నది శంకర్ యాదవే కదా. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మీరు బీఫారం ఇచ్చింది శంకర్ యాదవ్కే కదా. మరి అటువంటి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా శంకర్ యాదవ్ జెండా మోస్తున్నాడు కదా. శంకర్ యాదవ్ని ఏం చేశారు? ఎందుకు తోసేసి జయచంద్రారెడ్డికి? ఇప్పుడు మీరు తప్పుడు మాటలు మారుతున్నారు కదా, పెద్దిరెడ్డి కోవర్టు, జగన్ రెడ్డి కోవర్ట్ అని. ఆ జయచంద్రారెడ్డి మా కోవర్టుకి జయచంద్రారెడ్డికి ఎందుకు ఇచ్చారు టికెట్టు? శంకర్ యాదవ్ని తోసేసి ఎందుకు ఇచ్చారు?
ఎందుకు ఇచ్చారు? అతని దగ్గర పాపపు సొమ్ము ఉంది, ఆఫ్రికాలో సంపాదించే సారా డబ్బు ఉందనే కదా మీరు ఇచ్చింది. ఎంత తీసుకుని ఇచ్చారు టికెట్ అనండి. ఎంత టికెట్, ఎంత సొమ్ము తీసుకుని టికెట్ ఇచ్చారు? ఇప్పుడు ఈ సురేంద్ర నాయుడు కదా మీకు మిమ్మల్ని తీసుకొచ్చి బేరం మాట్లాడి ఇప్పించింది టికెట్ జయచంద్రారెడ్డికి. ఈ పాపాలకు టీడీపీ కార్యకర్తలకు తెలియవా? చిత్తూరు వాళ్ళకి అందరికీ తెలుసు కదా. రోజు పార్టీ ఆఫీస్ దగ్గర ఉండే వాళ్ళకి కూడా తెలుసు కదా. శంకర్ యాదవ్ ద్రోహం చేసి జయచంద్రారెడ్డికి ఎంత తీసుకుని ఇచ్చారు టికెట్? ఇవాళ మీకు అది దొరికేసేపటికి మాకంట కడతారా? ఈ అసలు ఏమన్నారు కోవర్ట్ కోవర్ట్ అంటే ఏంటి? మామూలుగా మీ దగ్గర దొంగలు దొరికితే కోవర్ట. అసలు మా కోవర్టులందరినీ మీరెందుకు చేర్చుకుంటున్నారు? మంత్రి పదవులు ఎందుకు ఇస్తున్నారు? మీరు మీరు మా కోవర్టును చేర్చుకుని నూజివీడులో మంత్రి ఎందుకు ఇచ్చారు? మీరు మా కోవర్టును చేర్చుకుని రామచంద్రాపురంలో మంత్రి ఎందుకు ఇచ్చారు? మా కోవర్టును చేర్చుకుని మీరు బందర్లో ఎంపీ సీట్ ఎందుకు ఇచ్చారు? మీరు మా కోవర్టును చేర్చుకుని ఒంగోలులో ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారు? మీ కో మా కోవర్టును చేర్చుకుని నెల్లూరులో ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారు? ఇట్లా లెక్కకి మిక్కిలు కదా మా కోవర్టులు మీ దగ్గర ఉన్నారు కదా, తోసేయండి బయటికి. మరి వాళ్ళని సస్పెండ్ చేయరా? ఉంచుకుంటారా కోవర్టులని దొరికే వరకు? ఏం కొడుతున్నారు వాళ్ళ దగ్గర? కాబట్టి నోటు కాస్త అద్దు పొద్దు శుద్ధి ఉంటే బాగుంటుంది. పాపాలు మీరు చేసి మీ పాపపు కంపు సమాజం ముక్కుల దగ్గరికి వచ్చేప్పటికీ ఈ పాపాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి రాయటానికి చూస్తారు మీరు. ప్రజలకు అన్నీ తెలుసు. అయినా మరొకసారి మీ పాపాల చిట్టాని, మీరు ఆడుతున్నటువంటి ఈ రంకుల బొంకుని ప్రజలకి, మీ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా నిజమా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పని మీ తెలుగుదేశం వాళ్ళకి చెప్పటానికి, నేను చెప్పింది నిజాలా అబద్ధాలా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ప్రజలందరినీ కూడా ఒకసారి ఈ పాపాలు చూడండి. అందులో ఫ్యాక్టరీని నడుపుతున్నోడికి వీళ్ళకేమో క్షమాభిక్ష వీళ్ళు పెడతారు మర్డర్ కేసులో. వాళ్ళేమో దశాబ్దాలుగా టీలతో ఉంటారు. మర్డర్లకు కాంగ్రెస్ వాళ్ళని అప్పుడు పాత రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళని చంపేసి శిక్ష పడితే క్షమాభిక్ష మీరు పెడతారు. వాళ్ళ దగ్గర పాపపు సొమ్ము ఉందని చెప్పి ఎప్పటి నుంచో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, జెండా మోసే వాళ్ళనేమో ఇసిరి కొట్టి మూలన పడేసి వీళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటారు. డబ్బులు తీసుకుని పార్టీ ఫండ్ పేరు మీద డబ్బులు దండుకుంటారు. ఇవాళ వాళ్ళ పాపాలు దొరికితే ఈ రకంగా మాకంట కడితే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు బుద్ధిని, ఇలా తప్పుడు ఆలోచనని ప్రజలు కడిగే రోజు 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 దగ్గరికి పడుతుంది. శిశుపాలుడి పాపాలు లెక్క పెట్టినట్టుగా ప్రజలు నారా chandrababu నాయుడు ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పాపాలని, ప్రజల ద్రోహాలని, ప్రజలకు జరుగుతున్నటువంటి ద్రోహాలని లెక్క కట్టుకుంటున్నారు. ఖచ్చితంగా నూరు తప్పులు అయ్యేప్పటికీ టర్మ్ అవ్వ అయినా అవ్వకపోయినా, ఒకవేళ టర్మ్ అయిపోతే రాజకీయంగా మిమ్మల్ని తుదముట్టి తుదముట్టించేది ఖాయం. లేదా టర్మ్ అవ్వకుండానే మీ పాపాలు నిండిపోతే ఖచ్చితంగా మిమ్మల్ని తిరగబడి బజార్లోనే తరిమి తరిమి కొట్టేది ఖాయం.
Please subscribe dot news.